సోదరులారా, ఈరోజు మేము హ్యాండిక్యాప్డ్ వికలాంగుల హక్కుల జాతీయ వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శిగా బుగుడి నూకప్పారావుగా మా యొక్క ఎన్పిఆర్డి రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా అనకాపల్లి జిల్లా కలెక్టర్ ఆఫీసులో మా యొక్క వికలాంగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం, అలాగే కలెక్టర్ గారికి మా యొక్క దివ్యాంగులు అర్హులైన అనార్హులైన దివ్యాంగులకి కూడా మేము నిజమైన దివ్యాంగులు అనార్హులుగా కేటాయించడం కూడా కంటికి కనువింపుగా కనపడేలాగా కలెక్టర్ గారికి చూపించడానికి కలెక్టర్ ఆఫీస్ దగ్గర మేము ధర్నా చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇప్పుడు చేయవలసింది అనర్హులు అనే వికలాంగులు సర్టిఫికేట్లు దొంగ సర్టిఫికేట్లు వచ్చి వారి పెన్షన్లు రద్దు చేస్తామని ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం రీవెరిఫికేషన్ చేయడం జరిగింది. ఈ యొక్క రీవె రీవెరిఫికేషన్లో భాగంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దొంగ సర్టిఫికేట్లు ఎక్కువ వచ్చి ఉన్నాయి. ఈ సర్టిఫికేట్లోనూ అర్హత లేకపోయినా దొంగ సర్టిఫికెట్లో పెన్షన్లు పొందుతున్నారని చెప్పారు. అందులో భాగంగా వికలాంగులందరినీ కూడా రీవెరిఫికేషన్లకు పిలవడం జరిగింది. అందులోనే రీవెరిఫికేషన్లో రెండు వేల పదో సం పదో సంవత్సరంలోనూ అప్పటి గవర్నమెంట్లు అధికారులు కూడా శాశ్వత వికలాంగులుగా సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళని కూడా రీవెరిఫికేషన్లో చూపించడం జరిగింది. ఆ రీవెరిఫికేషన్లో కూడా అనా నిజమైన అర్హులైన వికలాంగులకి కూడా నీకు సర్టిఫికేట్ ప్రాబ్లం ఉంది, మీకు పర్సంటేజ్ తక్కువ ఉంది, మీకు సర్టిఫికేట్ రాదు, మీకు ఆరు వేలు రాదు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులో ఇవ్వడం ఉంది.
నోటీసుల్లో
నోటీసులో అందులోని భాగం అదే భాగంలో కూడా శాశ్వత వికలాంగులు నేలను బాగుతున్న వికలాంగులకి కూడా ఇప్పటి వరకు పదిహేను వేల రూపాయలు కూటమి ప్రభుత్వం వచ్చి పదిహేను వేల రూపాయలు చేసింది. ఆ ప్రభుత్వ పదిహేను వేల రూపాయలు ప్రభు అందుకున్న వాళ్ళని కూడా నేలను బాగుతున్న వాళ్ళు కూడా ఎనభై శాతం తొంభై శాతం పైన ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు రీవెరిఫికేషన్లో డెబ్బై ఐదు శాతం అని చూపించి అందులో మీకు పెన్షన్ పదిహేను వేలు రాదు ఆరు వేలు వస్తుంది అని చెప్పేసి వెరిఫికేషన్ నోటీసులో కూడా. మరి అందులోనే భాగంగా ఎనభై శాతం డెబ్బై శాతం ఉన్న వాళ్ళని కూడా వెరిఫికేషన్ చేయడంలో వాళ్ళకి కొంతమందిని తాత్కాలిక సర్టిఫికెట్లు అని నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు తాత్కాలిక సర్టిఫికెట్ నిజమైన వికలాంగులు అసలు భూమికే బంగుతున్నారు, ఏ వాత లేకుండా నడవలేని వాళ్ళు వికలాంగుల్ని కూడా తాత్కాలికం అంటే రేపు ఇప్పుడు మందులు వేసుకుంటే తగ్గిపోతాయా ఏంటో తెలియదు, నాలుగు సంవత్సరాలే పరిమితి వాళ్ళంటూ ఇవ్వడం జరిగింది.
అది
ఆ సర్టిఫికెట్లు కూడా వెనక్కి తీసుకోవాలి, శాశ్వత వికలాంగుల సర్టిఫికెట్లు ఇవ్వాలి వాళ్ళందరికీ కూడా.
ఇవ్వాలి,
అందులో భాగంగా ఇప్పుడు పదిహేను వేల రూపాయలు ఆరు వేల రూపాయలు చేసేస్తున్నారు. ఆ ఆ పదిహేను వేల రూపాయలు కూడా ఇప్పుడు ఏ విధంగా ఇస్తున్నారో నిజమైన అర్హులైన వికలాంగులకి అందరికీ ఇప్పటి వరకు ఏ విధంగా పెన్షన్లు ఇస్తున్నారో అదే విధంగా ఇవ్వాలి.
గుర్తించి
తాత్కాలిక అది దొంగ సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేస్తున్న సర్టిఫికెట్లు ఏరియండి, మనిషి కని కనపడలేదా రీవెరిఫికేషన్కి వచ్చేటప్పుడు వికలాంగుడా కాదా, కాళ్ళు పనిచేస్తున్నాయో లేవా, వాళ్ళకి తాత్కాలిక సర్టిఫికెట్లు ఇవ్వడం ఏంటి?
డాక్టర్ల నిర్ధారణే కదా.
ఇందులో భాగంగా ఈ యొక్క సర్టిఫికెట్లో కూడా డాక్టర్స్ క్యాంపుల్లోనూ కూడా సరైన అవగాహన లేకుండా చేస్తున్నారో ఏంటో తెలియదు డాక్టర్లకి కూడా. మాకు మళ్ళీ ఇప్పటికీ జిల్లాలోనూ ముప్పై మూడు వేల మంది ముప్పై వేల ఆరు వందల చిల్లర దివ్యాంగుల పెన్షన్ తీసుకుంటున్నారు. ఇప్పటికే ఇప్పటికే పద్దెనిమిది వేల చిల్లర రీవెరిఫికేషన్ అయ్యాయి. ఇంకా ఇరవై వేల పైన రీవెరిఫికేషన్ జరగవలసి ఉన్నాయి. ఇప్పుడు జరుగుతున్న రీవెరిఫికేషన్లు కూడా కొద్దిగా వాళ్ళ డాక్టర్స్కి కొద్దిగా సూచనలు ఇచ్చి వాళ్ళకు ఒక క్లాస్ ఇవ్వండి. బాబు ఇలాగున్న వాళ్ళకి ఎలాగా, ఇలా లేని వాళ్ళకి ఎలాగా, వాళ్ళు పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ చేయమనండి. వెళ్ళిన తర్వాత మీకేంటి ఇలా చూడు అలా చూడు వెళ్ళిపో అన్న స్థాయిలో ఉంటున్నారు. కావున మీరు ఇప్పుడు జరగవలసిన ఇరవై వేల పైన ఉన్న రీవెరిఫికేషన్లు కూడా ఇప్పుడు చాలా జాగ్రత్తగా చేసి నిజమైన అర్హులకు న్యాయం అన్యాయం జరగకుండా జరగాలని కోరుతూ తీసుకుంటున్నాం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.